జనవరి ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిది జనవరిలోని చంద్రగ్రహణం మనందరినీ పలకరించింది. నిజానికి చంద్రగ్రహణం వస్తుంది అనగానే ప్రతి ఒక్కరికి కూడా రకరకాల అపోహలు ఉంటాయి. పట్టు స్నానం చేయాలి, విడుపు స్నానం చేయాలి, ఇలాగా రకరకాలుగా రకరకాల మంది కొన్ని కొన్ని నమ్మకాలని పాటిస్తూ ఉంటారు. అయితే ఈసారి భారత్కి సంపూర్ణ సూర్యగ్రహణం లేదా సంపూర్ణ చంద్రగ్రహణం కాదు, కానీ కనీసం పాక్షికంగా కూడా రాలేదు. దాంతో గుడి గుడి సంస్థ వాళ్ళు, పలు రకాల గుళ్ళు, అలాగే ప్రజలు కూడా ఈ నమ్మకాలని ఈ గ్రహణం వరకు పక్కకు పెట్టారని చెప్పుకోవాలి. కానీ ఎవరైనా సరే ఒకటే, చంద్రుడైనా సూర్యుడైనా విశ్వానికి ఒకడే ఉంటాడు కాబట్టి అక్కడెక్కడో గ్రహణం పట్టినా అది మనకి ప్రభావితం అవుతుంది అనుకుని కొన్ని నియమాలు పాటించిన వాళ్ళు కూడా లేకపోలేదు. ఇక విషయానికి వస్తే ఇప్పుడు సైన్స్ పరంగా ఈ గ్రహణానికి ఒక పేరు వచ్చింది. అదే super blood wolf moon lunar eclipse. అంటే ఎర్రగా ఒక వుల్ఫ్ అంటే ఒక జంతువు ఆకారాన్ని పోలి ఉంది కాబట్టి సైంటిస్టులు దీనికి ఈ పేరు పెట్టారు. కానీ అద్భుతం ఏంటి అంటే గ్రహణం పూర్తయ్యే సమయానికి చాలామందికి ఆ ఒక్క చంద్రుడిలో అంటే గ్రహణపు చంద్రుడిలో వెంకటేశ్వర స్వామి పాదుకల నుంచి ఆయన మూల విరాట్ని కనిపించేటట్టు కొన్ని ఆనవాళ్లు కనిపించినట్టు తెలుస్తుంది. మొదటగా ఇది టెలిస్కోప్లో ఎక్కడో మూలన ఒక చిన్న రేణువుగా కనిపించిన ఇది ఆ తర్వాత క్రమంగా అరకు, విజయవాడ, విశాఖపట్నంలోని కొంతమందికి కనిపించింది. అయితే మొదట్లో వెంకటేశ్వర స్వామి భక్తి కొలది వాళ్ళకి భ్రమలో అలా కనిపిస్తుందేమో అనుకుని ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ పదే పదే చూడగా ఒక వెంకటేశ్వర స్వామి ఆకారం కనిపించడంతో అది కాస్త అప్పుడు ఒక ప్రచారంగా మారి వెంటనే ప్రతి ఒక్కరూ కూడా టెలిస్కోప్ని ప కోసం పలు పలు కేంద్రాలకు వెళ్ళిపోయి టెలిస్కోప్ నుంచి చూడగా దానిలో చాలామందికి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇవ్వటం ఈ గ్రహణం ఒక గొప్పతనం అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ న్యూసే వైరల్గా మారింది. దీనిలో నిజమెంత అబద్ధమెంత అనే విషయానికి వస్తే చూసిన వాళ్ళకి మాత్రమే అది నిజమెంతో తెలియాలి, చూడని వాళ్ళకి మాత్రమే అది అబద్ధమెంతో తెలియాలి. అయితే ఈ గ్రహణంకు సంబంధించి వెంకటేశ్వర స్వామి కనపడడంతో ఇక ఎవ్వరికి కూడా ఏ రాశి వారికి కూడా ఎటువంటి దోషాలు ఉండవని ఆ ఆ కలియుగ దేవుడే దీవించి పంపించాడు కొత్త సంవత్సరంలో అనుకుని భక్తులు సంపూర్ణ ఆనందంతో ఇంటికి వెళ్ళారని తెలుస్తుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.